ఓం అస్మద్గురుభ్యో నమః. వృత్యా పశుర్నరవపుస్త్వహమీదృశోపి శృత్యాదిసిద్ధ నిఖిలాత్మగుణాశ్రయోయం ఇత్యాదరేణ కృతినోపి మిథః ప్రవక్తుం అద్యాపి వంచనపరోత్ర యతీంద్రవర్తే. యతిరాజ వింశతిలో ఏడవ శ్లోకం. ఈ విధంగా భగవద్ ramanuja ుల వారి యొక్క పాదపద్మములలో లేనటువంటి ప్రేమను ఉన్నట్లుగా నటించడానికి, ఇతర లౌకిక విషయాల పట్ల ప్రావీణ్యం ఉండటానికి తన పాపమే కారణమని చెప్పి ఆ పాపాన్ని పోగొట్టి తనను అనుగ్రహించాలని ప్రార్థించారు వరవరములు. ఇప్పుడు మళ్ళీ తిరుమంత్రంలో ఉండేటువంటి మూడు పదాల యొక్క అర్థాల్లో ఉండేటువంటి నిష్టకు విరోధులై అనాది కాలంగా తనను పట్టుకుని బాధించేటువంటి చేయరాని పనులు, దాన్ని అకృత్యకరణములు అంటారు. అంటే భగవత్ అపచారం, భాగవత అపచారం, ఆచార్య అపచారం, వీటిని అకృత్యకరణములు అంటారు. కృత్యకరణములు అంటే చేయవలసిన పనులు, అకృత్యకరణములు అంటే చేయరాని పనులు. ఈ విధంగా అనాది కాలంగా చేయరాని పనులను చేయటం, అంతేకాకుండా ఇప్పుడు చేస్తున్నటువంటి గురువు విషయంలో కానీ, మంత్రం విషయంలో కానీ, ఆ మంత్రాన్ని ప్రతిపాదించేటువంటి దేవత విషయంలో కానీ అవమానాన్ని చేస్తూ వాటిని మాటి మాటికి తలుస్తూ ఇలాంటి దోషాలు చేసినటువంటి దోషభూయిష్ఠుడైనటువంటి నేను దేవరి వారి సమక్షంలో ఏ సంశయం లేకుండా నిలిచి దీన్ని వినపిస్తున్నానే అని భయపడి తన మూర్ఖతను తలచి తనకుండేటువంటి మూర్ఖతను గురించి నాలుగు శ్లోకాల్లో పలుకుతున్నారు. ఇక్కడి నుంచి ఏం చెప్తున్నారో చూద్దాం. యతీంద్ర, ఓ ramanuja, యతులందరికీ రాజుగా చెప్పబడేటువంటి ramanuja, వంచనపరహ వంచనపరుడైనటువంటి అహం నేను, నరవపుహూతు మానవ రూపాన్ని కలవాడినైనప్పటికీ కూడా వృత్యా నేను చేసేటువంటి క్రియలో మాత్రం పశుహు పశుప్రాయుణ్ణి, ఈదృశోపి ఇటువంటి వాడినైనప్పటికీ కూడా శృత్యాదిసిద్ధ నిఖిలాత్మ గుణాశ్రయోయం. శృతి అని వేదానికి పేరు. శృత్యాదిసిద్ధ ఈ విధంగా వేదం మొదలైనటువంటి వాటిలో సిద్ధించినటువంటి లేదా ప్రతిపాదించబడినటువంటి నిఖిల ఆత్మగుణాశ్రయ అయం, అన్ని ఆత్మగుణాలకు ఆశ్రయమైనటువంటి వాడు అయం ఇతడే ఇతి అని ఆదరేణ ఎంతో ఆదరంతో కృతినోపి మిధః ప్రవక్తుం విద్వాంసులందరూ కూడా పరస్పరం గొప్పగా చెప్పుకోవాలని అద్యాపి ఇప్పటి వరకు అత్ర ఈ శ్రీరంగంలోనే వర్తే నివసిస్తూ ఉన్నాను. అంటే ఓ యతీంద్ర, వంచనపరుడుగా ఉండేటువంటి నేను మానవ రూపాన్ని కలవాడినైనప్పటికీ కూడా చేసే పనుల్లో మాత్రం అన్నీ పశువులు చేస్తున్నట్టుగా నడుచుకుంటున్నాను. పశుప్రాయుడిగా చేసిన పనులు చూస్తే కనబడుతుంది. ఇలాంటి దోషాలు కలిగిన వాడినైనప్పటికీ కూడా వేదం మొదలైన వాడిలో చెప్పినట్టుగా అన్ని ఆత్మగుణాలు నాలోనే ఉన్నాయి అన్నట్టుగా పెద్దవాళ్ళందరూ అంటే విద్వాంసులందరూ కూడా గొప్పగా చెప్పుకోవాలని వాళ్ళందరినీ మోసం చేస్తూ వాళ్ళందరి చేత నేనే గొప్ప ఆత్మగుణ సిద్ధి కలిగినటువంటి వాడినని వాళ్ళందరూ చెప్పుకునే విధంగా ఈ శ్రీరంగంలో వంచనపరుడుగా నేను నివసిస్తూ ఉన్నాను అంటున్నారు ఏడవ శ్లోకంలో. వృత్యా పశుః, నా వృత్తిని చూస్తే అసలు ఏమీ సందేహం లేదు, వీడు మనిషికి పుట్టాడా పశువు పుట్టాడా అనేటువంటి తేడా లేకుండా పశువృత్తితోనే నేను సాటి వస్తాను. అంటే నేను చేసే పనులన్నీ కూడా పశువులు చేస్తున్నట్టుగా చేస్తుంటాను. కొంతమంది చూడండి, చెప్పిన మాట వినకపోతే ఎవరే నువ్వు మనిషివా పశువా అర్థంగా చెప్తే అర్థం చేసుకోవేంట్రా, పశువుకే చెప్తే అర్థం కాదు, నీకు జ్ఞానం ఉంది కదా అంటాం. అలాగా మనవాళ్ళ మామూలు కూడా అంటున్నారు, వృత్యా నా వృత్తిని చూస్తే పశువు పశువు ప్రవర్తించినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నాను. కానీ నా శరీరం చూస్తే నరవపుహు, నేనెత్తిన రూపాన్ని చూస్తే శాస్త్రవశ్యమైనటువంటి మానవ శరీరం కనపడుతూ ఉంటుంది. అంటే శాస్త్రాలన్నింటినీ కూడా అభ్యసించడానికి యోగ్యమైనటువంటి మానవ జన్మలో నేను పుట్టాను. నా శరీరం చూస్తే శాస్త్రాన్ని కూడా చక్కగా అభ్యసించడానికి మనిషి శరీరాన్ని ధరించి ఉన్నాను. కానీ నా ప్రవర్తన చూస్తే పశువులా ప్రవర్తిస్తున్నాను. అయితే ఇక్కడ నరవపుహు తూ, ఈ తూ అనేటువంటి పదం ద్వారా మనుష్య రూపాన్ని పొంది వర్తించేటువంటి లోకంలో మిగిలిన అందరి మానవుల కంటే తనకుండేటువంటి వ్యత్యాసాన్ని చూపిస్తుంది. ధరించింది నరుని యొక్క రూపమైనప్పటికీ కూడా మిగిలిన నరుల్లా ప్రవర్తించకుండా నేను పశువులా ప్రవర్తిస్తున్నాను అని తనకుండేటువంటి వ్యత్యాసాన్ని తూ అనే పదం తెలియజేస్తుంది. ఈదృశోపి ఈదృశోపి ఇప్పుడు చెప్పినట్టుగా ఇట్లాంటి ప్రవర్తన కలిగి ఉన్నవాడైనప్పటికీ కూడా తన యొక్క దోష విస్తృతిని మాటలతో చెప్పలేక ఈ దృశ ఇటువంటి వాడినైనప్పటికీ నేను మాత్రం ఎలా ఉంటున్నాను? శృత్యాదిసిద్ధ నిఖిలాత్మగుణాశ్రయోయం, వేదముల్లో చెప్పినటువంటి అన్ని ఆత్మగుణములు అయం గో ఈ మనవాళ మామూలులోనే ఆశ్రయ ఆశ్రయించి ఉన్నాయి అన్నట్టుగా నేను వేషం వేసుకు తిరుగుతున్నాను. వేషం వేసి తిరగడమే కాదు, ఇది అని ఆదరేణ ఎంతో ఆదరంతో కృతినోపి మిధ ప్రవక్తుం, జ్ఞానాధికులుగా ఉండేటువంటి వారందరూ కూడా ఏకకంఠంగా ఈయనకంటా మించినటువంటి ఆత్మగుణాలు కలిగిన వారు లేరు. అందువల్ల ఈయనే ramanuja ఉల వారి దగ్గరికి చేరి ఆ ramanuja ఉల వారు కైంకర్యం చేయడానికి తగిన యోగ్యుడితనే అని జ్ఞానాధికులుగా ఉండేటువంటి వారందరూ కూడా ఏకకంఠంగా ఎంతో ప్రీతితోటి పొగిడే విధంగా నేను నడుచుకుంటూ ఉన్నాను. ఆ విధంగా అద్యాపి ఇప్పటి వరకు కూడా అత్ర ఈ శ్రీరంగంలో వర్తే వర్తిస్తున్నాను. అయితే యతీంద్ర ఓ ramanuja, నా పరిస్థితి ఎట్లాంటిదంటే రోగాన్ని పోగొట్టేటువంటి వైద్యుణ్ణి ఆశ్రయించినప్పటికీ కూడా ఆ వ్యాధికి చిక్కి బాధపడేటువంటి రోగిలాగా, అంటే మన రోగాన్ని పోగొట్టే సామర్థ్యం వైద్యుడికి ఉంటుంది, వైద్యుని ఆశ్రయించాం అటువంటి వైద్యుణ్ణి, ఆ వైద్యుడు చక్కటి మందు ఇచ్చాడు మనకి, ఇదిగో ఈ ట్యాబ్లెట్స్ ఇలాగా మూడు పూట్ల వేసుకుంటే నీ రోగం తగ్గిపోతుందని. కానీ మనం ఏం చేస్తున్నాం, మూడు పూట్ల వేసుకోవట్లేదు. డాక్టర్ గారు అడిగితే బ్రహ్మాండంగా వేసేసుకుంటున్నాండి, అసలు ట్యాబ్లెట్ వేసుకోకుండా ఎక్కడికి కదలనండి అని మనం అల్లిబుల్లి కబుర్లు చెప్పేసేసి మనం పెర్ఫెక్ట్గా వేస్తున్నట్టుగా నటించేస్తున్నాం. అలా నటించేస్తే రోగం ఎక్కడ పోతుంది? అయితే ఆ డాక్టర్ గారికి అబద్ధాలు చెప్పి తప్పించుకోవచ్చు, సరిగ్గా ఆయన చెప్పినట్టుగా డోసేజ్ వేసుకోకపోతే రోగం తగ్గుతుందా? అదే ఇక్కడ చెప్తున్నారు, రోగాన్ని పోగొట్టేటువంటి వైద్యున్ని ఆశ్రయించినప్పటికీ కూడా వ్యాధికి చిక్కి బాధపడేటువంటి రోగి వలె సరిగ్గా ఆయన చెప్పినట్టుగా ట్యాబ్లెట్స్ వేసుకోకపోయినా, ఇంజక్షన్ చేసుకోకపోయినా, ట్రీట్మెంట్ తీసుకోకపోయినా ఇంకా రోగికి ఆ బాధ ఎలా తగ్గుతుంది? ఆ విధంగా ఆశ్రితమైన నిన్ను ఆశ్రయించినటువంటి వారి యొక్క దోషాలను పోగొట్టేటువంటి శక్తి దేవరవారికి ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఆశ్రయించినటువంటి నేను ఈ దోషసాగరంలో పడి మునిగిపోవడం తగునా స్వామి అని ramanuja ఉల వారిని చూసి వరవరములు చెప్తున్నారు. మీరు చాలా గొప్పవారు. మొట్టమొదటి శ్లోకంలో చెప్పారు, కామాది దోషహరం ఆత్మపదాశ్రితానాం రామానుజం. తమను ఆశ్రయించి ఆత్మపదాశ్రితానం తమను ఆశ్రయించిన వారి యొక్క కామాది దోషహరం, కామక్రోధములైనటువంటి దోషాలన్నీ పోగొట్టేటువంటి సామర్థ్యం కలిగిన వారు ramanuja ఉల వారు. అటువంటి గొప్ప శ్రీసూక్తుల్ని కటాక్షించేటువంటి తమ శ్రీసూక్తులతోటి మనలో ఉండే కామం క్రోధం అన్నీ ఎగిరిపోతాయి. అంత సామర్థ్యం కలిగిన వాడిని నేను ఆశ్రయించినప్పటికీ కూడా నాలో ఉండేటువంటి ఈ దుష్ట స్వభావం పోవట్లేదంటే ఏమని చెప్పాలి స్వామి అని అంటున్నారు. దీనికి కారణం నా వంచనతో కూడినటువంటి బుద్ధియే అంటూ ఈ శ్లోకంలో నేను మూర్ఖుణ్ణి అని విన్నపం చేస్తున్నారు యతీంద్రులతోటి. జై శ్రీమన్నారాయణ.